ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ పేపర్ని ఒక నెంబరు రాసి మీ దిండు కింద పెట్టి పడుకోండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మనం ఈరోజు ఒక అత్యంత తేలికైన ప్రభావవంతమైన ఉపాయం తెలుసుకుంటున్నాం. ఎందుకు చేయాలి? చాలామందికి ఏంటంటే అసలు మనకి ఎందుకు ఇలా జరుగుతుంది అనేవారు కొంతమంది ఉంటారు. దాన్ని మనం ఈజీగా మార్చుకోవచ్చు. అంటే మన జీవితాన్ని మన చేతులతో మనం అద్భుతంగా తీర్చిదిద్దుకోవచ్చు. కానీ మనలో అపనమ్మకము, అలాగే ఎదుటి వారి మీద ఉండే అసూయ, జలస్సు, వీటి వల్ల అత్యంత అద్భుతమైన మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటూ ఉంటాం. దానికి కారణం మనస్సు. మనస్సు బాగోకపోతే మనం చేసే పనులన్నీ కూడా భయంకరంగా ఉంటాయి. మనోకారకుడైన చంద్రుడు బాగుంటేనే మన జీవితంలో అద్భుతమైన ఫలితాలు పొందుతాం. ఈరోజు చంద్రుడు బాగుండడం కోసం ఈ ఉపాయం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే ఎవరైతే మానసికంగా ఇబ్బంది పడుతున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కారణం ఏంటంటే తేలికగా రూపాయి ఖర్చు లేకుండా వారు ఆ సమస్య నుంచి బయటపడతారు. అలాగే కొత్తగా చూసే మిత్రులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకి షేర్ చేయండి తప్పకుండా. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేశాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలా చూడటం మీకు చేత కాకపోతే వీడియో డిస్క్రిప్షన్లో నేను ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను. దాన్ని క్లిక్ చేస్తే అన్ని వీడియోలు ఓపెన్ అవుతాయి. అందులో మీకున్న సమస్యకి మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నించండి. అలాగే వీడియోని ఏ వీడియో చూసినా పూర్తిగా చూడటం ప్రయత్నించండి. తాంత్రిక ఉపాయాలు కానీ, జ్యోతిష్య ఉపాయాలు కానీ, ఏంజిల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఏ ఉపాయమైనా సరే అర్థమైతేనే చేయండి. అర్థం కాకపోతే చేయవద్దు. నా దగ్గర ఇది లేదు, నేను చెయ్యాలా వద్దని చాలామంది అడుగుతుంటారు. చెప్పిన దానిని చెప్పినట్టుగా చేయగలిగితేనే చేయండి. అంతేగాని తర్వాత దాన్ని సబ్స్టిట్యూట్గా ఆలోచించమాకండి. ఎందుకంటే ఇవి తాంత్రిక ఉపాయాలు, వీటికి సబ్స్టిట్యూట్స్ ఉండవు. పూజలకు ఉంటాయి. ఈ పువ్వు లేకపోతే ఇంకొక పువ్వు పెట్టుకోవచ్చు, కానీ వీటికి అలాంటి సిచ్యువేషన్ ఉండదు, అంటే అలాంటి అవకాశం ఉండదు. కాబట్టి చెప్పిన విధానం అర్థం చేసుకుని తూచా తప్పకుండా ప్రయత్నించండి. ముందుగా ఒక వైట్ పేపర్ కావాలి ఈ ఉపాయానికి.
ఈ వైట్ పేపర్ మీద నెంబర్ రాయాలి. రాసిన తర్వాత ఒక విధానం ఉంది. ఆ విధానం ఏ విధంగా అయితే చెప్తారో ఆ విధంగా చేయండి. దిండి కింద పెట్టుకొని పడుకోవాలి. మనం ఇది చేయటం వల్ల అత్యంత లాభం ఏంటంటే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గం తెలుస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే జాతకంలో చంద్రుడు నీచంగా ఉన్నాడు, చంద్రగ్రహం బాగాలేదు, మీకు ఇది చేయటం వల్ల చంద్రగ్రహం బలపడుతుంది. చంద్రుడు మీకు బలపడటం వల్ల మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. మీ వృత్తి వ్యాపారాల్లో అంటే ఏదైనా సరే, వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, దానికి సంబంధించి మీ ఏ నిర్ణయం తీసుకున్నా దానిలో విజయం లభిస్తుంది. సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. అలాగే మీ సమస్యలకు ఎటువంటి సమస్య అయినా ఉండవచ్చు, సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. ఎటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు ఇలాంటి వాటి నుండి బయటపడే మార్గాలు మీ అంతటికి మీరుగా తెలుసుకోగలుగుతారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే పనులు చేసేవారు, మా పనులు ఆగిపోతున్న గురువు గారు అనేవారు ఇది చేయటం వల్ల వారి పనులు ఆగిన పనులు పూర్తవుతాయి. అలాగే మీరు పూర్తి చేయగలుగుతారు కూడా, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎటువంటి పూజ చేయవలసిన అవసరం లేదు, మంత్రం జపించాల్సిన అవసరం లేదు. ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. రాత్రి పడుకునే ముందు ఈ ఉపాయం చేయాలి. కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని ఈ ఉపాయం చేయండి. ఉపాయానికి కావాల్సింది white paper, red colour pen. రాత్రి పడుకునే ముందు ఇలా వైట్ పేపర్ తీసుకోండి. దానిపైన రెడ్ కలర్ పెన్నుతో ఈ నెంబర్ రాయండి. నెంబర్ వచ్చి రెండు రెండు, నెంబర్ రెండు, దైవిక నెంబర్ రెండు. ఇది చంద్రుడికి సంబంధించిన నెంబర్. నెంబర్ కింద ఇక్కడ మీరు మీ మనసులో ఉన్న ఏదైనా ఒక కోరిక కానీ లేదా ఏదైనా ఒక సమస్య, నాకు పలాంది కావాలి, ఇల్లు కావాలి, ఒకటే సమస్య, నేను అప్పుల బాధ నుంచి బయటపడాలి, ఏదైనా ఒకటే ఇలా రాయండి. నేను మామూలుగా ఏమీ రాయకుండా ఎక్సైజ్ చూపిస్తున్నాను, మీరు రాయండి. మీరు ఏ సమస్య నుండి అయితే త్వరగా బయటపడాలనుకుంటున్నారో దాని గురించి రాయండి. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, భార్యాభర్తల సమస్య, కుటుంబ సమస్యలు, వ్యాపార వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అప్పులు, ఏ సమస్య అయినా రాయవచ్చు, అది గుర్తుంచుకోండి. తర్వాత ఈ పేపర్ పైన రాసిన కోరిక లేదా సమస్య అది త్వరగా తీరాలని కోరుకోండి. తర్వాత మీరు ఏ సమస్య అయితే రాస్తారో ఆ సమస్య నుండి త్వరగా బయటపడాలని కోరుకున్న తర్వాత ఈ పేపర్ని మడత పెట్టి మీరు పడుకునే దిండు కింద పెట్టుకోండి. ఒకవేళ మీరు దిండు కింద పెట్టుకొని మళ్ళీ తీయటం ఇబ్బంది అనుకుంటే దిండి కవర్ లోపల పెట్టేయండి.
ఇరవై ఒక్క రోజులు గుర్తుంచుకోండి, ఇరవై ఒక్క రోజుల వరకు ప్రతిరోజు పడుకునే ముందు మీరు ఏదైతే పేపర్ మీద కోరిక సమస్య రాశారు కదా, ఆ సమస్య గురించి మనసులో తలుచుకోండి. కోరిక గురించి అయితే కోరిక గురించి తలుచుకోండి. ఎంతసేపు? ఒక్క నిమిషం సేపు మనసులో అనుకోండి, ఏమని? ఇది తీరాలి, కావాలి అని. మీరు ఈ పేపరు బై మిస్టేక్ చిరిగినా కానీ నలిగినా కానీ కొత్త పేపర్ పైన మళ్ళీ ఇలాగే రాయండి. ఇరవై రెండవ రోజు ఇరవై రెండవ రోజు మీరు ఈ మీ దిండిలో ఉన్న పేపర్ కానీ, దిండి కింద పెట్టిన పేపర్ కానీ మీ పెరడులో కుండీలో అయినా సరే మట్టి లోపల పెట్టేయండి. అది కుండీలోనే పెట్టవచ్చు, అంటే పాతి పెట్టాలి. మీరు ఈ ఉపాయాన్ని ఎన్నిసార్లు అయినా చేయవచ్చు, మీ కోరికలు తీరే వరకు ప్రయత్నం చేయవచ్చు. ఎందుకంటే బాగా గుర్తుంచుకోండి, మనోకారకుడైన చంద్రుడు జాతకరీత్యా బాగుంటేనే మనం ఏదైనా సరే సాధించగలుగుతాం. చంద్రుడు ఎవరికైతే నీచంగా ఉంటాడో వారి జాతకం ఎన్ని గ్రహాలు సపోర్ట్ చేసినప్పటికీ కూడా నిర్ణయాలు అనేవి సరిగా ఉండవు. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఏది చేసినా నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఒక నెంబర్ రాసుకుని పెట్టుకుని పడుకుంటే పని అయిపోతుందా అనేవారు ఉంటారు. అవుతుంది. మ్యాథమెటిక్గా మనం మామూలుగా ఏంటంటే జ్యోతిష్యం మొత్తం కూడా దాంట్లో గణితమే ఉంటుంది. ప్రతిదానికి ఒక నెంబర్ ఉంటుంది. నెంబర్ మాట్లాడతాయి. నెంబరు మన జీవితాన్ని మార్చగలదు. మన జీవితాన్ని మనం మార్చుకోవడానికి మనకు మనంగా ప్రేరేపించుకోవాలి. ఆ ప్రేరణలో మనసు సరిగా ఉండాలి. ఎవరికైతే మనసు బలంగా ఉంటుందో వారు దేన్నైనా సరే సాధిస్తారు. నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించేయండి. డబ్బులు ఖర్చు అయ్యేది కాదు. జాతి, మతము, కులము ఇలాంటివి ఏమీ లేవు, చేయటమే పని. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం ఏది చేసినా మన ప్రయోజనం కోసం చేస్తున్నామని గుర్తుంచుకోండి. ఇక్కడ మతాలు జాతులతో పని లేదు, కులాలతో పని లేదు. రెండవది, మనం ఎప్పుడైతే మన మనసు బలంగా మారుతుందో, నిర్ణయాలు తీసుకోగలుగుతామో, జీవితంలో ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తాం. అన్ని రకాలుగా ఏ చిన్న విషయమైనా సరే మనసు బాగుండాలి, దానికోసం మనం ప్రయత్నం చేయాలి. చాలా ఉపాయాలు చెప్పాను. చంద్రుడు బాగుండవడం కోసం పదార్థాలతో చెప్పాను, నెంబర్లు చెప్పాను. ఇది ఇంకా తేలికైంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.